ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ tene telugu channel.
తల్లిరో కొడుకా గాయతి వనమాలే.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మట్టిలో మాణిక్యాలంటే ఎంతోమంది కళాకారుల్ని ప్రేక్షక దేవుళ్ళకు చూపించాలనేటువంటి ఉద్దేశంతో, వారి గురించి భవిష్యత్ తరాలకి ఒక డాక్యుమెంటరీ లాగా తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి కళాకారులు ఎక్కడున్నా గాలించి ఫోన్ల ద్వారా వారి వివరాలు కనుక్కొని వారితో మాట్లాడి వారి దగ్గరికి వచ్చి వారి యొక్క గాత్రాన్ని, వారి యొక్క కళారంగ ప్రస్తావనాన్ని మీకు తెలియజేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మరి మీరందరూ కూడా మేము చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రామ్ని మీరు ఆదరించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు వీక్షకులు ఎవరైనా ఉంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూసినటువంటి ప్రతి కళాభిషేకానికి ఒక మంచి లైక్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు కర్నూలు జిల్లాలో ఒక మంచి పేరున్నటువంటి కళాకారుడు, విద్యావంతుడు అయినటువంటి పెద్దలు మన ముందున్నారు. వారితో ఈరోజు మన కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం.
కడప జిల్లా పోరుమామిళ్లనందు అలనాటి సినీ నటులు పద్మనాభం గారు చింతామణి నాటకంలో సుబ్బిశెట్టిగా నటించిన నాటకంలో సహనటుడిగా బిల్వమంగళుడి పాత్ర ధరించి నటించిన ఘనత చంద్రన్న గారిది. All India Radio station Hyderabad వారి నుండి అలనాటి మేటి హార్మోనిస్టు కీర్తిశేషులు శ్రీ కెసి శివారెడ్డి గారి సారథ్యంలో కర్నూలు జిల్లా నుంచి రాయబారం ఘట్టంలో సహదేవుడు వికర్ణుడి పాత్రలతో శ్రోతలను అలరించిన రేడియో ఆర్టిస్టు కూడా.
రాష్ట్ర ప్రభుత్వం తరపున నంది అవార్డులు గెలుచుకొని తదుపరి నంది నాటకోత్సవాలకు గుణ నిర్ణేతగా వ్యవహరించే అవకాశం అందుకున్న రంగస్థల రత్నం మన చంద్రన్న గారు. మరి ఇంతటి మాణిక్యంతో మాట్లాడదాం రండి.
మీరందరూ కూడా కళాభిమానంతో ఒక సద్హృదయంతో మమ్మల్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. సార్ నమస్తే.
నమస్కారం సార్. నమస్కారం సార్.
సార్, మీ గురించి మన ప్రేక్షక దేవుళ్ళకి పరిచయం చేసుకోండి.
సార్, నాది కల్ కర్నూలు జిల్లా కల్లూరు మండలము, కర్నూలుకి సమీపంగా నెరవాడ గ్రామము నా స్వగ్రామము. ప్రస్తుతం నేను కర్నూలునే స్థిరపన్నాను.
సరిపడు.
మా నాన్నగారు మారన్న, మా అమ్మ హనుమక్క. నేను మా ఊరు నుండి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మా ఊరు నుండి కర్నూలుకు వచ్చి చదువుకునే వాళ్ళం, నడుచుకుంటూ వచ్చి. తద్వారా కొన్ని నెలల తర్వాత మా ఊరి సమీపంలోనే కీర్తిశేషులు దామోదరం సంజీవయ్య గారి స్వగ్రామం పెద్దపాడు.
ఓహో ఓహో
వారు అప్పుడు ఆ పెద్దపాడు గ్రామంలో హై స్కూలు, జిల్లా పరిషత్ హై స్కూల్ ఏర్పాటు చేశారు. అక్కడ నేను పంతొమ్మిది వందల అరవై ఒకటి నేను కర్నూలుకు వచ్చే విద్యార్థులందరూ అక్కడ ఉన్న గ్రామ పెద్దలు, ఏ మీరందరూ ఎవరు కర్నూలుకు పోకూడదు, ఇక్కడ మన ఊరికి హై స్కూల్ వచ్చింది, ఇక్కడే చదువుకున్నాలంటే అక్కడ నేను విద్యాభ్యాసం నేను ప్రారంభించినాను.
విద్యాభ్యాసం
మా అమ్మ మా నాన్న కూలి చేసుకొని మమ్మల్ని సాకారు. మరి అంతేకాకుండా నేను పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆ పెద్దపాటు జెడ్పీ హై స్కూల్లో చదివేటప్పుడు ఆరో తరగతి నాకు అక్కడ మంచి కళాకారుడు తారసిల్లినాడు,
ఎవరు?
కీర్తిశేషులు ఏ పాండురంగయ్య గారు. వారు మన కల్లూరు శేషయ్య గారికి అల్లుడు. అప్పుడు ఆ దినాలలో కల్లూరు శేషయ్య గారు విజయవాడ నుండి మంచి ఒక హార్మోనిస్టు దుర్గారావుని తెచ్చి ఇక్కడ అందరికీ మంచిగా మా గురువు గారికి అక్కడ హరిశ్చంద్ర, గయోపాఖ్యానం కృష్ణుడు, రాయబారము కృష్ణుడుగా అన్నీ తన అల్లునికి తర్బీజు ఇచ్చేవాడు. అప్పుడు నేను ఆయనతో చదువుకుంటూ నేను తారసిల్లిన గురువు గారిని అప్పుడప్పుడు ఆయన దగ్గరకు పోయేది.
శిష్యరికం.
ఆయన ఏం పాడుతున్నాడు, ఎలా పాడుతున్నాడు, అని నేను బాగా కీన్ అబ్జర్వేషన్ చేసేవాడిని. తర్వాత కల్లూరికి వచ్చేవాడిని. శేషయ్య గారు ఎప్పుడు అక్కడ వారానికి ఒక నాటకం ఆడేవాళ్ళు, వారానికి ఒక నాటకం ఆడేవాళ్ళు అందరూ అక్కడ. అది చూస్తే నేను చిన్నప్పటి నుండి నేను వాళ్ళని ఏ విధంగా పాడుతున్నారు, ఏ వేషం వాళ్ళు ప్రదర్శిస్తున్నారు, ఏ రాగం పాడుతున్నారు అని నేను బాగా అబ్జర్వ్ అబ్జర్వ్ చేసేవాడిని.
నిశితంగా పరిశీలించేవారు.
తర్వాత మా గురువు గారు నాటకాలు పెడితే నేను చదువుకుంటూ సెలవులు ఉంటే ఆయన అమ్మడి తిరిగేది. ఆయన హరిశ్చంద్రల మంచి ఇది పేరు అప్పుడు. నేను ఆ పద్యాలను బాగా గమనించేవాడిని. తర్వాత పెద్ద పెద్ద నటులు వచ్చి కర్నూలు బాగా అబ్బూరి వరప్రసాదరావు గారి నుండి చూశాను నేను.
ఆహా.
మంచి షణ్ముఖాంజనేయరాజు, ఏవి సుబ్బారావు వాళ్ళందరూ వచ్చి కర్నూలు నాటకాలు ఆడితే కల్లూరు శేషయ్య గారు వస్తున్నారంటే ఆయన ఎమ్మడి ఒక వంద మంది పోయేవాళ్ళు నాటకం జున్నిక. ఆ ఆ దినాలలో అట్లా ఉండేది రంగస్థలం.
ఓకే. మరి మరిన్ని విషయాలు మాట్లాడుకుని పోయే ముందు ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం సార్.
ఓకే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
చాలా సంతోషం సార్. మరి ఆ రకంగా చదువుకునే రోజుల్లోనే బడికి పోయేటటువంటి సమయంలోనే ఈ యొక్క రంగస్థల యొక్క ఉత్సాహము, దానిపైన అభిలాష, కోరిక కలిగిందంటారు.
అవును సార్, అప్పటి నుండే నేను మంచి మంచి నటులను అనుకరించేది. అనుకరించి వాళ్ళు బాణి ఏ విధంగా పాడుతున్నారు, మనం కూడా ఎన్ ఆ బాణిని ఎందుకు మనం ప్రాక్టీస్ చేయకూడదు అనే జిజ్ఞాస ఉండేది నాకు అప్పుడు.
పాడకూడదు. ఓకే.
ఎంత నటుడైనా వాళ్ళు పాడేదాన్ని నేను అనుకరించి పాడేవాడిని.
బాగా మీరు నటించినటువంటి పాత్రలు ఏమి సార్?
బట్ నటించిన పాత్రలలో మెయిన్ నాది హరిశ్చంద్ర సబ్జెక్టు.
హరిశ్చంద్ర సబ్జెక్ట్.
తర్వాత గయోపాఖ్యానం అర్జునుడు, తర్వాత బిలోమంగళుడు, తర్వాత కొన్నాళ్ళు భవానీ కూడా వేసేవాడిని బాగా.
ఆ, ఆ,
తర్వాత హరిశ్చంద్రలో మంచి పెద్ద నటులతో సరసన నేను హరిశ్చంద్రుడు ఆడాను.
ఆ, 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 ఆ.
రేబాల రమణ గారితో అన్నాను, గూడూరు సావిత్రి గారితో, బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, తర్వాత మరి రేబాల రమణ, జయ నిర్మల, మా స్థానిక కళాకారిణి రజనీబాయితో లెక్కలేని నాటకాలు అన్నా హరిశ్చంద్ర.
ఓకే. ఆ, ఆ, ఓ, ఆ, ఆ, ఆహా, ఆహా.
ఇది హరిశ్చంద్ర
మీరు కేవలము ఓ, రంగస్థల నటులేనా లేకపోతే ఉద్యోగపరంగా ఏమైనా ఉ-
ఉద్యోగం. నేను చిన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది వందల డెబ్భై రెండులో మార్కెట్ యార్డు నేను ఉద్యోగిగా చేరినాను అక్కడ.
ఆ, ఆ, ఆహా,
తర్వాత కొన్నాళ్ళకు పదోన్నతిలో సెలక్షన్ గ్రేడ్ సెక్రటరీగా పంతొమ్మిది వందల రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రిటైర్డ్ అయ్యాను.
ఆ, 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 ఆహా.
నేను ఒక డిప్యూటీ డైరెక్టర్ క్యాడర్ సెక్రటరీగా నేను రిటైర్డ్ అయ్యాను.
ఆ. ఓకే ఓకే ఓకే. ఆ, ఆ, ఆ.
కానీ రంగస్థలము నేను నా చదువుతో పాటు రంగస్థలముని కూడా కొనసాగిస్తూ వచ్చాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏ ప్రదేశాలకు వెళ్ళి మీరు మీ ప్రదర్శనలు ఇచ్చినారంటారు? ఒక కర్నూలు జిల్లానే కాకుండా.
మామూలు కర్నూలు జిల్లాలో కాకుండా ఇతర ప్రాంతాలలో కూడా చేశాను. హైదరాబాదు, తర్వాత ఒంగోలు, తర్వాత మార్కాపురము, ఇట్లా కడప, తర్వాత అనంతపురు, అట్లా.
ఆ, ఆ, ఆ. ఓకే. ఆ, ఆ, ఆ,
తర్వాత నన్ను గవర్న ప్రభుత్వము నన్ను రెండుసార్లు నంది నాటకోత్సవాలకు జడ్జిగా నన్ను పంపించింది.
ఆ, ఆ, ఆహా. ఓకే.
తర్వాత తిరుపతి వాళ్ళు కూడా గరుడకి న్యాయనేతగా నన్ను ఒకసారి నన్ను ప్రమోట్ చేశారు.
ఆ, ఆ, ఉమ్, ఆ.
అది
ఓకే ఓకే. ఆ, మరి చంద్రన్న సారు ఒక మంచి పద్యాన్ని పాడమంటే మా ప్రేక్షకుల కోసం మీరు ఏది పాడతారు?
ఏది ఏ పాత్రలోది పడమంటారు? హరిశ్చంద్ర నాగ.
మీకు బాగా ఫేమ్ అన్నటువంటి హరిశ్చంద్ర పాత్ర నుంచి.
ఓకే, అసవేరి కొడుకా కొడుకా కష్టములన్నీ వచ్చినను నీకు నాకు నాకీడులందడ బాటలు ఘటయింపకుండుట ఒక మేలే నే సంతసం పడి తిన్గాని ఎరుంగా నిన్ను తెగ నమ్మంజూపి హా లోహిత కడకి నాటికి కడకి నాటికి కాల
ఆ.
తండ్రి నీకు అమంగళము ప్రతిహతమగుగాక. దేవి, నేనెంతటి దారుణమైన వాక్యమును నుడుగుతుని దేవి, నేనెంతటి దారుణమైన వాక్యమును నుడుగుతుని దేవి. తండ్రి లోహిత, నీకు అమంగళము ప్రతిహతమగుగాక, నీకు అమంగళము ప్రతిహతమగుగాక. కొడుకా కడకి నాటికి కడకి నాటికి కడకి నాటికి కాలక ఊసుకునకు గైకోనుగా వినుచుటను. ఆ ఆ ఆ
చాలా అద్భుతంగా ఈ రాగంలో పాడినటువంటి కళాకారులు చాలా అరుదుగా ఉన్నారు సార్. నేను చాలా మందిని కలిసినాను.
ఇది మాకి దుర్గారావు గారు మా గురువుకి నేర్పించిన బాణి. ప్రస్తుతము నటులంతా ముల్తాన్ రాగములో పాడుతున్నారు. అయినా నేను కూడా ఈ పద్యాన్ని ముల్తాన్ రాగములో మీకు వినిపిస్తాను.
పాడండి సార్, చూద్దాం.
ఆ కొడుకా కష్టములెన్ని వచ్చినను కష్టములెన్ని వచ్చినను నీకున్న కాశీలందెన మాటలు ఘటింపకుండుట అది ఒక మేలేంచు నే సంతతం బడి తింగాని. అయ్యా ఎరుంగా నిన్ను తెగ నమ్మన్ చూపి ఆ లోహిత లోహిత కడకి నాటికి కాల సర్ప. దేవి, నేనెంతటి దారుణమైన వాక్యమును నుడుగుతుని దేవి, నేనెంతటి దారుణమైన వాక్యమును నుడుగుతుని దేవి. తండ్రి లోహిత, నీకు అమంగళము ప్రతిహతమవుగాక, నీకు అమంగళము ప్రతిహతమవుగాక. కడకి నాటికి కడకి నాటికి కాల కౌశికున కైకోనుగా వినుచుట ఎరుగా.
చాలా సంతోషం సార్.
తర్వాత ఇంకోటి, వయస్సు ఉంది కాబట్టి కొంత
జ్ఞాపక శక్తి అనేది కొంచెం తగ్గుతుందంటారు. మరి అట్లనే ఆ గయోపాఖ్యానం నుంచి ఒక పద్యాన్ని చదవండి.
గయోపాఖ్యానంలో అర్జునుడిగా నేను నటించాను. దాంట్లో ఒక పద్యం వినిపిస్తాను. కడలి లోపల కడలి లోపల చక్కెర కలిపినట్లు కడలి లోపల చక్కెర కలిపినట్లు బూడిద మంచి కన్నీరు పోసినట్లు వినయ గర్భితమైన నా విన్నపంబు, వినయ గర్భితమైన నా విన్నపంబు నిష్ఫలం వయ్యే నీ దశ నీరజాక్ష. ఆ ఆ
ఇప్పుడు కూడా ఆడుతున్నారా సార్ మీరు నాటకాలు?
లేదండి, ఇప్పుడు నా వయస్సు డెబ్బై ఏడేండ్లు. ఏది మన పటుత్వ అవయవాలలో పటుత్వం ఉంటేనే కదా మనం స్టేజ్ మీద పాడాల్సింది. ఏదో కొన్నాళ్ళ నుండి రెస్ట్లో ఉన్నాము కాబట్టి ఇప్పుడు నేను మీ ముందర పాడగలుగుతున్నా.
Okay okay.
అది
మరి మీ కుటుంబంలో ఎవరైనా కళాకారులు ఉన్నారంటారా?
ఆ నా కుటుంబంలో ఇప్పటి వరకు ఎవరు లేరు. కానీ పూర్వము మా నాన్న వీధి నాటకాలలో ఉండేవాడు, దుశ్శాసనుడు వేసేవాడు. నాకు కొద్దిగా బతుకుంది. అది ఏదో వంశపారంపర్యంగా వచ్చిందేమో అని నేను భావిస్తున్నా, అంతే.
సంతోషం. మరి మీరు అందుకున్నటువంటి సన్మానాలు సత్కారాల గురించి?
సన్మానాలు జరిగాయి.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో హరిశ్చంద్ర పాత్రకే మన శ్రీపాద డాక్టర్ శ్రీపాద కీర్తి చేతులు శ్రీపాద పినాకపాణి గారు మళ్ళా మా కళాభారతి వాళ్ళ తరఫున ఒక మూడు తులాల కంకణం వేశారు, బంగారు కంకణము. తర్వాత అంతకు పూర్వము మౌలాలని మా అభిమాని, ఆయన ఇప్పుడున్న ఫరూక్ మినిస్టర్, అప్పుడు చక్కెర శాఖ మాత్రులుగా ఉండేవారు వాళ్ళు, ఆయన ద్వారా ఒక తులము చైన్ తొడిగించారు. తర్వాత హైదరాబాద్లో మన దీంట్లో త్యాగరాయ గాన సభలో శ్రీపాదరావు స్పీకర్ అప్పుడు, ఆయన ద్వారా సన్మానము కేవి రమణాచారి గారి ద్వారా కొన్ని సన్మానాలు చేశారు. అది నా రంగస్థల జీవితంలో. తర్వాత ఇంకా మామూలు శాలువలు కప్పడము, దండలు వేసడం, వాటి మొమెంటోలు ఇచ్చడము చాలా మంది చేశారు. అది
అవునులే సార్.
నేను అల్లాబక్ష్ గారి వాళ్ళ సాటి ఆయన మంచి నాకన్నా పెద్ద నటుడు, సీనియర్ హరిశ్చంద్రుడు ఆయన, వారితో కూడా ఆడాను.
వారి వారితో కూడా నటించారు. విజయరాజు.
విజయరాజు ఆడలేదు, మిగతా విజయరాజు ఒక్కడే నా దగ్గర చంద్రమతి నేను పరిచయం లేనిది, మిగతా మంచి పేరు వచ్చిన చంద్రమతుల దగ్గరంతా ఆడినాను.
మరి ఇప్పుడు మాకు అర్జున్ పద్యం వినిపించినారు, తర్వాత హరిశ్చంద్ర నుంచి వినిపించినారు. ఇంకా ఓ పాత్ర నుంచి ఏదైనా ఓ పద్యాన్నో పాటనో, ఎందుకంటే తబలిస్ట్ దగ్గర ఉన్నారు.
Okay okay. Chintamani బలరాముడు శ్యామ. అమ్మా, ఇన్నాళ్ళు నన్ను ఇట్లు చీకటిలో ఎందుకు ఉంచితివమ్మా, నన్ను చింతామణి, నన్ను చీకటిలో ఎందుకు ఉంచితివమ్మా తల్లి, తల్లిరో. నీదు వాగమృత ధారలు తేరికొనంగ చేసే మూర్చిల్లిన అంతరాత్మ సహించ కన్నులలోని కావరం వెల్ల శమించ నిక్కముగ ఇంద్రియ వాంఛలు మెలుగా దుష్టమైన కలను ఎరింగితే ఎల్ల దోషములు. ఆ ఆ గాయతి వనమాలి మధురము, గాయతి వనమాలి మధురము, గాయతి వనమాలి. పుష్ప సుగంధ సుమలయ సమీరే, పుష్ప సుగంధ సుమలయ సమీరే, ముని జన వందిత, ముని జన వందిత యమునా తీరే, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి గాయతి వనమాలి. పరమహంస పరమహంస మురళీధరవాణి, పరమహంస మురళీధరవాణి, పరిపూరిత మురళీధర హారే, పరిపూరిత మురళీధర హారే, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి మధురం, గాయతి వనమాలి. పుష్ప సుగంధ సుమల సమీరే, పుష్ప సుగంధ సమీర ముర పర మురళీధర హారే, గాయతే వనమాలి మధురం, గాయతే వనమాలి మధురం, గాయతే గాయతే వనమాలి.
మంచి కంఠం.
దేవుని ఆశీర్వాదము.
మీరు పాడుతూ ఉంటే ఇంకా వినాలా వినాలా అనేటువంటి భావన మాలో కలుగుతుంది.
కొన్ని ఈ వయస్సులో జ్ఞాపక శక్తితో కొంత తప్పులు దొరికినాయి.
మరి
ఎందుకంటే
అది సర్వసాధారణము సార్.
అదే
మరి మీరు భవిష్యత్తులో ఇంకా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బాగుండాలని కోరుకుంటూ, ఓ కళామ తల్లి ముద్దుబిడ్డ కలకాలం వర్ధిల్లాలని హృదయపూర్తిగా మనస్ఫూర్తిగా మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ కోరుకుంటుంది. మరి ఈ సందర్భంగా మీకు ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని ఇస్తాం, తీసుకోవాల్సిందిగా.
ధన్యవాదాలు, ధన్యవాదాలు బ్రదర్, ధన్యవాదాలు. Okay okay, thanks sir, thanks sir.
చాలా సంతోషం sir, చాలా మాకు అసంతృప్తిగా ఉంది మొత్తానికి, ఇంకా పాడించుకోవాలని ఉంది కానీ కాలాతీతం వల్ల మేము కొంచెం షార్ట్ కట్ చేయాల్సింది వస్తుంది.
Okay, thanks, thanks sir, ధన్యవాదాలు.
Okay sir, thank you.